అందరికీ ఈరోజు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు రత్నం గాస్పెల్ మినిస్ట్రీ మీ అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రభు గత సంవత్సరం అంట ఆయన తన కృపలో మనల్ని క్షేమంగా భద్రపరిచి కాపాడి సజీవులుగా మనల్ని ఇంకొక నూతన సంవత్సరానికి ప్రభు మనకు నడిపించినందుకు ప్రభు చేసిన సహాయాన్ని బట్టి, మేలుని, కృపను బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మీరందరూ కూడా మీరు ప్రభు ఈరోజు మనకి ఇంకొక నూతనమైన రోజు, ఈ నూతన సంవత్సరం మనకి సజీవంగా ఇచ్చినందుకు అది ప్రభు చేసిన కృప మేలుని బట్టి మనం ప్రభు నామాన్ని స్తుతించాలా, ఘనపరచాలా. క్షేమంగా మనం ఈరోజు సంతోషంగా ఈ నూతన సంవత్సరం ప్రవేశించినామంటే అది దేవుని యొక్క కృప, ప్రేమ మాత్రమే. Praise Lord. So కాబట్టి ఈరోజు మనం ప్రభువుని మనం ఈరోజు నూతన సంవత్సరంలో మనం ప్రభువుని ఎంత దగ్గరగా మనం ప్రభువుకు వచ్చినట్టయితే అంత దీవెనలు మనం పొందుకుంటాం. కాబట్టి ఈరోజు ప్రభువుని ఈ యొక్క నూతన సంవత్సరంలో మనం ప్రభు మనతో మాట్లాడిన కొన్ని మాటలను మీకు మీ ముందుకు తీసుకొచ్చేసి ఈరోజు నా యొక్క సందేశాన్ని నేను ముగిస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క ఒక షార్ట్ మెసేజ్గా, నూతన సంవత్సరం కదా, ఒక షార్ట్ మెసేజ్ మీ ముందుకు తీసుకురావాలని నేను ప్రభు ద్వారా నేను ఆశపడుతున్నాను. కాబట్టి అందరూ కూడా బైబిల్ ఉన్నట్టయితే నేను మూడు మాటలు చెప్పి ఈరోజు నా యొక్క నూతన సంవత్సర ప్రభు మనకి దయచేసిన నూతన సంవత్సర వాగ్దానం కావచ్చు, నూతన సందేశాన్ని కావచ్చు, మీ ముందుకు తీసుకొచ్చేసి ఈరోజు నా యొక్క సందేశాన్ని ముగిస్తున్నాను. అందరూ కూడా బైబిల్ ఉన్నాయి కదా, ఒక మాటను చూద్దాం. ముందు 2 Corinthians, అపోస్తలుడైన పౌలు రెండవ కొరింథీ సంఘానికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. కాగా ఎవడైనాను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయెను. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది అందరికీ మన తెలిసిన వాక్య భాగమే. ప్రతి ఒక్కరు కూడా మనం ఏంటంటే ఇది నూతన సంవత్సరం కాబట్టి మరొకసారి మనం ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇంతవరకు నువ్వు మన జీవితాల్లో సంపూర్ణంగా మీరు దీవెనలు ఇంకా పొందుకోకపోతున్నారని బాధపడుతున్నావు తమ్ముడు, చెల్లెమ్మ. కాబట్టి ప్రభు దయచేసిన, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క బిడ్డలకి బైబిల్లో అనేకమైన వాగ్దానాలు మనకి ఇచ్చారు. ప్రభు ఈ ఎన్ని వాగ్దానాలు, 8000 వాగ్దానాలు మనకి ఇచ్చారు. కాబట్టి అన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాలు అన్నీ కూడా అవును అని బైబిల్ ఉంది. కాబట్టి ప్రభు దయచేసిన వాగ్దానాన్ని, ప్రభు చేసేసిన వాగ్దానం మీరు నెరవేర్చుకోవాలని, మీ జీవితంలో నెరవేర్పు కోర్చుకోవాలని మీరు ఆశపడుతున్నావా తమ్ముడు, చెల్లెమ్మ? అన్న యొక్క ప్రభు యొక్క దీవెనలు మీరు సంపూర్ణంగా నువ్వు పొందుకోవాలంటే ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే మన మనసు మారి నూతన సృష్టిగా మనం మారాలంటే, నూతన సృష్టి అంటే you are a new creature, new beginning. అంటే దీని అర్థం ఏంటంటే లోక సంబంధమైన లోకానుసారముగా పాప జీవితాన్ని మీరు జీవించినట్టయితే ప్రభు దయచేసి దీవెనలకు మీరు దూరం కావచ్చు. కాబట్టి నువ్వు ప్రభు దయచేసి దీవెనలు, ఆయన దయచేసిన మేలులు ఉపకారాలు మీరు పొందుకొని ఆశపడుతున్నావా? నువ్వు కొత్త జన్మగా ఈరోజు నూతన సంవత్సరం కాబట్టి దేవుడు మనతో మాట ఏంటంటే మీరు కొత్త జన్మగా మీరు తిరిగి జన్మించాలి. అంటే ఏంటంటే మనం చనిపోయి మనం బతకటం కాదు దీని అర్థం. మన మనసు మార్చుకోవాలి, మన హృదయాన్ని మార్చుకోవాలి. మనసు మారి రూపాంతరం అనుభవంలోకి మీరు వచ్చినట్టయితే, ఎవరైతే మీరు తన మనసు మారి రూపాంతరం అనుభవంలోకి వచ్చి నూతన సృష్టిగా ఉంటారో దేవుడు వాళ్ళకి దయచేసిన అనేకమైన వాగ్దానాలు దయచేశాడు. అంటే ఏంటంటే మారు మనసు రక్షణ ఇంకా లేదా దేవుని బిడ్డారా? చాలామంది దేవుని ద్వారా మాకు మెండైన దీవెన కావాలని ఈ నూతన సంవత్సరంలో మాకు ప్రభు మాకు మేలు చేయాలయ్యా, అయ్యా మీకు ఎన్నో కీడుల్లో మేము అనుభవించామయ్యా, ఇప్పుడు ప్రభు మా జీవితంలో కీడిని మేలుని కీడు తీసేసి మేలు చేయని ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలకి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే మీరు నూతన సృష్టిగా మీరు ఈ నుంచి జీవించాలి. ప్రేయసులారా, అంటే మీలో ఉన్న పాత వాటిని తీసేయండి. పాత వాటిని దేవునికి దేవుని అవిధేయ కార్యాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు తీసివేసి మీరు మారు మనసు రక్షణ భాగ్యం మీరు పొందుకుని నూతన సృష్టిగా <clears throat> you are new beginning, మీరు నూతన సృష్టిగా మీరు మారినప్పుడు దేవుడు తన బిడ్డలకు ఇచ్చే వాగ్దానం ఏంటంటే అనేకమైన భయాల్ని దేవుడు తీసివేస్తాడు. మీరు ఏది కావాలో దేవుడు అది మీకు దయచేస్తాడు. ప్రేయసులారా, అంతేకాకుండా సదాకాలము దేవుడు మీతో ఉంటానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఎవరు దేవుడికి సదాకాలం ఉంటాడంటే ఎవరైతే నూతన సృష్టిగా ఈరోజు ఒక మంచి తీర్మానం తీసుకొని ప్రభువుని సంపూర్ణం నమ్మి యేసయ్యని మీరు యేసుక్రీస్తుని వెంబడించినట్టయితే మీరు నూతన సృష్టిగా ఉంటారు. You're new beginning అంటే మీలో ఉన్న పాప జీవితాన్ని, మీలో దేవుని అవిధేయ కార్యాన్ని, దేవునికి కొంతమంది దేవునికి ఇంకా దగ్గరగా ఉండాలని ఆశపడుతున్నావు. నువ్వు నూతన సృష్టిగా ఉండాలి, నువ్వు బిగినింగ్గా ఉండాలి. నీ మనసు మరి రూపాంతరం చెంది ఈ నూతన సంవత్సరం ఉన్నట్టయితే దేవుడు మీలో ఉన్న పాత జీవితాన్ని తీసివేసి కొత్త జీవితాన్ని మీకు దయచేసి మనసు మరి రూపాంతరంకి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు మీకు మేలు చేయను గాక. ఈ నూతన సంవత్సరాలు మేము ప్రభు ద్వారా మేము మేలులు ఉపకారం పొందుకు ఆశపడుతున్నావా? నువ్వు నూతన సృష్టిగా నువ్వు జీవించడానికి ప్రయత్నించి దేవుని బిడ్డ సంపూర్ణంగా నువ్వు నీలో ఉన్న పాత జీవితాన్ని తీసివేసి కొత్త జీవితాన్ని ప్రభువుకు నువ్వు కొత్త జీవితాన్ని నువ్వు ప్రభు ద్వారా నువ్వు పొందుకున్నట్టయితే నువ్వు దేవుని ద్వారా నువ్వు నూతన సృష్టిగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు కొన్ని మేలు చేస్తా అంటున్నాడు. ఏ మేలు చేస్తాను నేను ఒక 3 మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ఓన్లీ 5 నిమిషాలు నేను ముగించేస్తాను. ఎవరైతే నూతన సృష్టిగా ఉంటారో దేవుడికి వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త 28:20 ఒక మాట ఉందంట. దేవుడు మత్తయి సువార్త 28:20 తీస్తారా వాక్యాన్ని? మత్తయి 28లో దేవుడు ఏమంటున్నా అంటే ఎవరైతే నూతన సృష్టిగా మారుతారో, ఈ నూతన అంటే మారు మనసు రక్షణ పొందుకుంటారు, అటువంటి బిడ్డలకి ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మరొక మాట ఏంటంటే, నేను నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ప్రైజ్లార్డ్. అంటే ఏంటి, దేవుడు ఎవరైతే మీరు నూతన సృష్టిగా ప్రభువైన యేసుక్రీస్తుని సంపూర్ణంగా అంగీకరించి ఆయన మాట ప్రకారం జీవించి పాపాన్ని తీసివేసుకొని ప్రభువుకి అవిధేయ కార్యాలన్నీ తీసివేసి ప్రభువుకి ఇష్టానుసారంగా ఎవరైతే జీవిస్తారో మనసు మారి రూపాంతరం పొందుకుంటారో దేవుడు వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను సమాప్తి వరకు దేవుడు సదాకాలం మీతో ఉంటాను. దేవుని ప్రేస్తున్నాడు. అంటే ఏంటి, దేవుడు ఇంత గొప్ప వాగ్దానం ఇస్తే నేను సదాకాలం మీతో ఉంటాను, మీ దగ్గరికి రమ్మని ప్రభు మనకు ఆహ్వానం ఇస్తా ఉంటే కొంతమంది బిడ్డలు ఏం చేస్తారంటే ప్రభు నుంచి సదాకాలము దూరం వెళ్ళిపోతున్నారు. దూరమై పోతా ఉంటే ప్రభు యొక్క దీవెనలకు మనం దూరంగా అవుతున్నట్టే లెక్క దేవుడు. కాబట్టి నువ్వు ప్రభు యొక్క దీవెనలు కావాలని మీరు ఆశపడుతున్నావు కదా. నువ్వు ఎవరైతే నువ్వు మా నూతన సృష్టిగా మార్చుకున్న బిడ్డలు, నూతన సృష్టిగా మారిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే సదాకాలము అంటే సదాకాలము తర్వాత యుగ సమాప్తి. ఏ ముందు ఇందులో అక్కడ యుగ సమాప్తి ఉందా, సదాకాలం ఉందా? రెండు ఒకటే. అంటే ఈ యుగం అంతించే వరకు కూడా దేవుడు మనతో ఉంటా అన్నారు. పేస్తున్నారు. దేవుడు సదాకాలము మీతో ఉంటే మీ జీవితము ఎలా ఉంటుంది? మీ ఆనందము సంతోషంతో ఉంటుంది. పేస్తున్నారు. అంటే మీ జీవితం సదాకాలం మీరు పిల్లలతో, కుటుంబాలతో, భార్యలతో మంచి సమృద్ధి జీవితం ఆశపడుతున్నావా? నువ్వు ప్రభువుని నూతన సృష్టిగా నువ్వు మార్చినప్పుడు దేవుడు మీ అందరి జీవితాల్లో మీతో, మీ పిల్లలతో, మీతో అందరు కూడా సదాకాలం దేవుడు మనతో ఉంటా అని చెప్పి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నీకు సదాకాలము ప్రభు యేసే నీకు కావాలా? నాకైతే కావాలి. నేను ఒక్కరోజు నేను లేకపోతే యేసుని బతకలేను. ఈరోజు లేటికి నేను సజీవుడిగా ఈరోజు ఉన్నానంటే ఇంతవరకు దేవుని కృప మాత్రమే. కాబట్టి సదాకాలము యేసే నా హృదయంలో నివసించ నువ్వు అనుకో దేవుని బిడ్డ. దేవుని యేసే మీతో పాటు అని ఎప్పుడు కూడా మీ కుటుంబంతో పాటు ఆయన మూడో వాడిగా మీ కుటుంబంలో మీతో ఉంటాడు. ప్రేస్తున్నాడు. అలాగే దేవుడు ఇంకో మాట మనకు చెప్పాడు. లూకా సువార్త 19:30 ఒక మాట ఉంటుంది అన్నమాట. దేవుడు అది కూడా మేము గమనం చేస్తాం. ఒకటి దేవుడు ఏం చేస్తాడు నూతన సంవత్సర వాగ్దానంలో మనకి, నేను సదాకాలము యుగ సమాప్తి వరకు నేను మీతో ఉంటాను. కాబట్టి అటువంటి యేసే నువ్వు కలిగి ఉన్నట్టయితే నీ జీవితము ఆనంద సంతోషం ఉంటుంది. అలా ఇంకో మాట లూకా 12:30 ఉంటుంది, చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. కాబట్టి మీ చిన్న మంద మీరు భయపడకుడి అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు ఏంటంటే చాలామంది బిడ్డలు ప్రభువుని నమ్ముకుని బిడ్డలు కూడా సంపూర్ణంగా నమ్ముకోలేదేమో. నువ్వు చీటికి మాటికి భయపడుతున్నావా? నిందల అవమానం చూసి భయపడుతున్నావా? అలాగే ఒంటరితనాన్ని చూసి భయపడుతున్నావా? అయ్యా మారుమనసు లక్షణం చూసి భయపడుతున్నావా? అలాగే అయ్యా అందరు నన్ను వదిలేసరే ఒంటిగా నువ్వు బాధపడుతున్నావా? అలాగే నిందల అవమానాలు ఎక్కువ బాధపడుతున్నావా? ఈ అనారోగ్య సమస్య, అయ్యా కిడ్నీ వ్యాధులు, అయ్యా థైరాయిడ్ సమస్య, మోకాలు నొప్పులు నన్ను నన్ను అయ్యా మరణకరమైన రోగానికి తీసుకెళ్తున్నా బాధపడుతున్నా తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క, నువ్వు ఏటి గురించి నువ్వు బాధపడుతున్నావు, ఏది గురించి నువ్వు భయపడుతున్నావు, దేవుడు మీ భయాలన్నింటినీ తన మీద వేసుకొని దేవుడిచ్చే మనకు వచ్చిన ఒక అనుగ్రహం మంచి మాట ఏంటంటే నూతన సంవత్సరం మనకి మీరు భయపడద్దని దేవుడు అంటున్నాడు. సో మీరు భయపడకూడదని దేవుడు అంత వాగ్దానం ఇస్తున్నప్పుడు మనం భయంతో మనం దేవునికి పారిపోతున్నాం. కాబట్టి సమస్యలు చూసి ఈ రోజు నుంచి నువ్వు పిరికివాడి నువ్వు పారిపోతున్నావా? నో. నువ్వు దేవుని నమ్ముకుని బిడ్డవైతే, నువ్వు మనసు మీద రూపాంతరం చెంది నూతన సృష్టిగా మారిన బిడ్డవైతే నీలో ఉన్న భయాలన్నింటినీ ప్రభువుకు అప్పచెప్పు. ప్రభు ఆ బాధ్యతలంతా చూసుకుంటాడు. భయాలన్నీ ఆయన మీద వెయ్యి, నువ్వు సురక్షితంగా నువ్వు జీవిస్తావు. ప్రేస్తులు దేని పెట్టారు. కాబట్టి నీలో ఉన్న భయాలు ఉన్నాయా? అయ్యా అందరికీ జాబ్ ఉంది, నాకు జాబ్ లేదని బాధపడుతున్నా తమ్ముడు చెల్లెమ్మ. అందరికీ సొంతలు ఉంది, నాకు సొంతలు బాధపడుతున్నా తమ్ముడు చెల్లెమ్మ. అయ్యా నా ఆరోగ్యం క్షీణించిపోయింది అయ్యా, నేను ఎక్కువ బతకలేని బాధపడుతున్నావా? నా అన్న, తమ్ముడు, చెల్లెమ్మ, అన్న, అక్క, మీలో ఉన్న సమస్త భయాల్ని తీసివేసి ప్రభు మీద వేయండి మీ యొక్క భయాలన్నింటినీ. ఆయన భయాన్ని మన భయాన్ని ఆయన మీద వేసుకొని మనకి భయరహితుడిగా జీవించే భాగ్యం మనకు దయచేస్తారు. కాబట్టి నువ్వు ఈ రోజు నుంచి మీ భయాలన్నింటినీ కూడా తీసివేసి భయం లేకుండా దేవుడు జీవించుకోవాలంటే మీరు మనసు మీద నూతన సృష్టిగా మీరు మారాలి. ఆ ఆఖరి మాటలు చెప్పి నేను ముగించేస్తాను. ప్రభు యేసుక్రీస్తు వారు ఇంకో మాట కూడా మనకు చెప్పి ఆ మాట కూడా మీకు జ్ఞాపకం చేసి ముగించేస్తాను. ఇది జాన్ 15వ అధ్యాయం 7వ వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలు నా మాట నిలిచి ఉన్న నెడల మీ ఏది ఇష్టమో అది అడుగుడు, అది మీకు అనుగ్రహింపు. పేసులు అంటే దేవుడికి చెప్పే వాగ్దానం ఏంటంటే మనం ప్రభుతో పెనవేసిన జీవితం, మనం ప్రభు లేకుండా మనం ఏమీ సాధించలేం. కాబట్టి మనం ఏం చేయాలంటే ద్రాక్ష వల్లి నేను చెట్టు, ద్రాక్ష చెట్టు ప్రభు మన తీగలు. కాబట్టి మనం ప్రభుతో మనం పెనవేసుకునే జీవితం కావాలని ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే నా యందు మీరు ఉండండి, మీ యందు నా మాటలు అంటే మనలో ఏ మాటలు ఉండాలా? ప్రభు మాటలు ఉండాలి. ఇంకా నీకు మీ జీవితాలు ఇంకా ఈ నూతన సంవత్సరం రోజు ఏ పాటలు లోక సంబంధ పాటలు వింటున్నాయా మీ గుహలో, లేకపోతే ఏసయ్య మీరు పాటలతో మీరు గడుపుతున్నారా? సో నా యందు మీ మాటలు అంటే మీరు నా మాట ప్రకారం మీరు జీవించండి, దేవుని మాటకు విధేయత చూపండి, దేవుని మాట ప్రకారం మీరు నడుచుకోండి. కాబట్టి ఎవరైతే దేవుని మాట ప్రకారం నడుచుకునే ప్రతి ఒక్క బిడ్డలు కూడా గొప్ప దేవులు పొందుకున్నారు. అబ్రహాం కూడా దేవుని మాటకు లోబడి జీవించాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అందరూ కూడా దేవునికి భయపడి దేవుని మాట ప్రకారం జీవించారు. కాబట్టి దేవుని మనందు దేవుని మాటలకు మనం ఉన్నతమైన స్థానం మనకి ఇచ్చి దేవుని మాట ప్రకారం మీరు జీవించినట్టయితే దేవుని ద్వారా మెండిన దేవులు పొందుకుంటాం. ఈ నూతన సంవత్సరాలు నువ్వు ఈ దేవుని బిడ్డ నువ్వు ఆశపడుతున్నావా? నువ్వు దీవెనల గురించి సమృద్ధి ఆశపడుతున్నావా? అయ్యా నా పాత జీవితంలో నాకు గత సంవత్సరం అంతా కూడా నాకు పెద్ద మేలు నాకు జరగలేదు. ఈ సంవత్సరం నూతన సంవత్సరం నా జీవితాల్లో గొప్ప మేలు, గొప్ప ఉపకారం, గొప్ప దీవెనలు మా కుటుంబాలు నా పిల్లల మీద దయచేయని బాధ అని నువ్వు ప్రభువు నువ్వు అనుకుంటున్నావా? ప్రభువు నువ్వు నమ్ముకుంటున్నావా? దేవుని బిడ్డ, ఎవరైతే మీరు మనసు మారి రూపాంతరం చెంది నూతన సృష్టిగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు మీ జీవితాల్లో నూతన సృష్టిగా ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకు దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, దేవుడు సదాకాలము మీతో ఉంటాడు. దేవుడు సదాకాలం మీతో ఉండి మీ యొక్క భయాలన్నింటి కూడా నువ్వు ప్రభు తన మీద వేసుకొని మీకు సంతోషాన్ని ఇస్తాడు. తర్వాత మీరు ఏది అడుగుదో, ఇక్కడ ఏది అడుగుదంటే లోకానుసారమైన అనుభవం కోరికలు కాదు, దేవుని చిత్తానుసారముగా అడిగే ప్రతి ఒక్క కోరికను కూడా ప్రభు మన్నిస్తాడు. అంటే ఏది అడుగుంటే అదే ఇష్టొచ్చిన లోకానుసారమైన కోరికలు అడగకూడదు. నువ్వు మారు మనసు రక్షణ కావాలి, విశ్వాసం బలం ఉండాలి, ఆత్మబలం ఆశపడుతున్నావా, ఏది మీకు అవన్నీ దేవుడు ఇస్తాడు. కాబట్టి మొదట నువ్వు ఆత్మలో బలపడినట్లయితే దేవుడు మొదట నువ్వు దేవుని రాజ్యాన్ని నీతిని వెతికినట్లయితే లోకం మీకు ఏది కావాలో, మీకు ఇల్లు కావాలా, కారు కావాలా, ఉద్యోగం కావాలా, ఇంకేం కావాలా, ఏమి తిందామని, ఏమి ఆలోచన, ఏమి తిందామో, ఏమి తాగుతామో చింతిస్తున్నావా, అవన్నీ కూడా ప్రభు మీద వేయండి. మీరు దేవుని రాజ్యాన్ని నీతికి మొదట ఇంపార్టెన్స్ ఇచ్చినట్టయితే తద్వారా దేవుడు మిమ్మల్ని మీకు ఏది కావాలో అది మీకు దయచేస్తాను. కాబట్టి దేవుడు ఈ మాటలు ఇచ్చిన మూడు మాటలు మేము మరొకసారి జ్ఞాపకం చేస్తాను. దేవుడు మనతో మాట్లాడటం ఏంటి, మీరు భయపడకుడి, నేను మీతో తోడుగా ఉన్న దేవుడు మనతో చెప్తున్నారు. సదాకాలం దేవుడు మనతో ఉంటానని వాగ్దానం చేస్తున్నారు. తర్వాత ఏది మనకు ఇష్టం అదండి దేవుడు అవన్నీ కూడా మనం పొందుకుంటామని చెప్పేసి నేను ఈరోజు నూతన సందేశంగా ప్రభు నామని అందరూ కూడా జ్ఞాపకం చేస్తున్న మీరు ఆనందం సంతోషంతో జీవించాలంటే మీరు నూతన సృష్టిగా మారండి. మారు మనసు రక్షణ బాగా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడు మీ జీవితాల్లో భయాన్ని తీసివేస్తాడు, సదాకాలం మీతో ఉంటాడు. ఏది అడిగితే అది మీరు పొందుకుంటారు. ఇటువంటి గొప్ప మెండైన దీవెనలు మీ అందరి జీవితాల్లో ప్రభు నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. ఇది కొత్త సంవత్సరం కాదు ఈరోజు. సో అందరూ కూడా మనం ఫిజికల్గా ఇక్కడ కవలేకపోతున్నాం కాబట్టి త్వరలో నేను బహుశా ఎప్పుడో ఒకరోజు మనం వచ్చినప్పుడు నేను కలుద్దాం. అక్కడ ఆత్మీయ కూడికలు మన అందరితో మనం కలుసుకుని ఆశపడుతున్నాను కాబట్టి త్వరలో మనం కలుసుకుంటాం ప్రేయసులారు. కాబట్టి దాని గురించి అందరూ ప్రార్థన చేయండి. మన ఆత్మీయ కూడిక ఒక ఉజ్జీవ కూటమి ద్వారా మనం కలుసుకుందామని చెప్పేసి నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. సో ఈరోజు ప్రభు గత సంవత్సరం మనం కాపాడాడు కదా, ఆ ప్రభు గత సంవత్సరం కాపాడినందుకు దాని మీద ఆయన చేసిన మేలు ఉపకారాల మీద నేను ఒక చిన్న పాటను పాడి మీ ముందు ముగించి నేను ఈ వాక్యం ముగించేస్తాను. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నా కీర్తనం, పొగడనా వేణోలనం. పాడనా నీ కీర్తనం, పొగడనా నీ వేణోలనం.
వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తనం, పొగడనా వేణోళనం. పాడనా నీ కీర్తనం, పొగడనా వేణోళనం. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. ఓ దేవా, ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభ, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి బాబా. అయ్యా ఈరోజు అయ్యా ఈ నూతన సంవత్సరం దినాన్ని ప్రభు నాయన, అయ్యా సజీవులుగా ప్రభు నాయన మమ్మల్ని నాయన పాత సంవత్సరం నుంచి కాపాడి కొత్త సంవత్సరానికి ప్రభు నాయన అయ్యా క్షేమంగా సంతోషంగా ప్రభా మేము నాయన సజీవులుగా ప్రభా ఈ నూతన సంవత్సరం ప్రభు నాయన అడుగు పెట్టడానికి ప్రభా మీరు చేసిన అయ్యా మేలును ఉపకారాన్ని బట్టి బాబా, నువ్వు చేసిన కృపా ప్రేమను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి బాబా. అయ్యా నేటికి మేము నాయన సజీవులుగా ఉన్నామంటే బాబా అది కేవలం ప్రభు నాయన నువ్వు చేసిన కృప ప్రేమ అయ్యా జాలి అయ్యా మాత్రమే తండ్రి ప్రభు నాయన. అయ్యా ఈరోజు ప్రభు నాయన ఈ నూతన సంవత్సర దినాన్ని ప్రభు నాయన అయ్యా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఎవరైతే ప్రభు నాయన అయ్యా సంపూర్ణంగా ప్రభు నమ్మి ప్రభు నాయన అయ్యా నాయన మారు మనసు రక్షణ పొందుకొని ప్రభా నూతన సృష్టిగా ఉన్న బిడ్డలకు ప్రభు నాయన నీవు నాయన ఆయన సదాకాలం ప్రభా మాతో ఉంటావని ప్రభా ఇచ్చిన గొప్ప మాటను బట్టి ప్రభా మీకే వందనాలు తండ్రి ప్రభు నాయన. అయ్యా అదే ప్రభు నాయన అయ్యా మీరు మాలో ఉన్న భయాన్ని తీసివేసి ప్రభా అయ్యా మాకు భయాన్ని తీసివేసి ప్రభా మేము భయం లేకుండా ప్రభా ఉంటానని ప్రభా ఇచ్చిన గొప్ప మాటను బట్టి మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఎవరైతే బాబా రక్షణ పొందుకొని మారు మనసుకున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభు నాయన అయ్యా అటువంటి బిడ్డలు ప్రభు నాయన సదాకాలం ప్రభా మాతో ఉండి మాలో ఉన్న భయాన్ని తీసివేసి ప్రభు నాయన అలా బాబా ఏదైతే బాబా దేని బిడ్డలు అడుగుతారు దేవుని చిత్తానుసారంగా అడిగే ప్రతి ఒక్క కోరికను ప్రభా మీరు నెరవేర్చి ప్రభు నాయన మా అందరికి ప్రభు నాయన మంచి అయ్యా ఈవుల్ని ప్రభా మాకు బహుమానంగా <clears throat> ఇస్తాను ప్రభా ఇచ్చిన గొప్ప మాటను బట్టి మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి.
అవునయ్యా, ఈరోజు నూతన సంవత్సరం దేవుని బిడ్డలు పాప నాయన అయ్యా అయ్యా ఏ యొక్క ఊహలు, ఏ యొక్క తలంపులు, అయ్యా ఏ యొక్క ఆశలతో బాబా నీ సన్నిధికి వచ్చారు బాబా. బిడ్డలు బాబా ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యలకు బాబా మీరు నేను గొప్ప విడుదల దయచేయండి బాబు నాయన. అయ్యా అనారోగ్య సమస్యలు ఉన్న ప్రతి ఒక్క బిడ్డను బాబు నాయన, థైరాయిడ్, బీపీ, అలా బాబా మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న ప్రతి ఒక్క బిడ్డను బాబా అయ్యా వాళ్ళు అనారోగ్యం తీసివేసి యేసునామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా నాయన. అలాగే తండ్రి బాబా బిడ్డలు బాబా వాళ్ళ జీవితాలు సొంత ఇంటికి ఆశపడిన ప్రతి ఒక్క బిడ్డలు బాబా సొంత ఇల్లు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అప్పులు కోరుకున్న బిడ్డలకు బాబు నాయన, బిడ్డలు బాబా అప్పుల నుంచి లేవనెత్తి బాబు నాయన ఆర్థిక క్షేమాభివృద్ధి దయచేసి బాబా బిడ్డల జీవితాలు ఆనందంతో నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. చదువుకుంటున్న బిడ్డలకు బాబు నాయన అయ్యా మంచి తెలివిని జ్ఞానాన్ని దయచేసి బాబా వాళ్ళ జీవితాన్ని బాబా మంచి భవిష్యత్తు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా భర్తను కోల్పోయి, అయ్యా భార్యను కోల్పోయి బాబు నాయన, అయ్యా అన్నదమ్ములు, అయ్యా తల్లిదండ్రులు కోల్పోయి ఒంటరిగా ఉన్న బిడ్డలకు బాబు నాయన నువ్వు గొప్ప ఆదరణ మీరు దయచేసి బాబా బిడ్డల జీవితాలు బాబు నాయన ఆదరణకర్తగా ఉండి బాబా శాంతి సమాధానం దయచేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. కుటుంబాల్లో బాబా అయ్యా అన్నీ ఉన్నా కానీ బాబు నాయన శాంతి సమాధానం లేని బిడ్డలకు బాబు నాయన, కుటుంబాల్లో బాబు నాయన అయ్యా అయ్యా భార్య భర్తల మధ్య, పిల్లల మధ్య బాబు నాయన, అందరి మధ్య నాయన శాంతి సమాధానం దయచేసి బాబా ఈ నూతన సంవత్సరంలో బాబా ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన అయ్యా ఏది ఉన్నా లేపటి బాబా శాంతి సమాధానం దయచేసి బిడ్డలు బాబా ఆనందం సంతోషంతో జీవించే భాగం దయచేయమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి వినంత అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Thank you my dear brothers and sisters. ఇప్పుడు అయిపోయింది కదా, మన 7 గంటలకి లేకపోతే 7, 7:30కు ఒక పాట రిలీజ్ చేస్తున్నాను తెలుసు కదా. వెదకని చోటే లేదు నా యేసుని కోసం, వెళ్ళని స్థలమే లేదు నా ప్రభుని ప్రేమ కోసం. ఈ నూతన సంవత్సరంలో మీరు ప్రభుని వెతకండి. లోక సంబంధ వాటి మీరు వెతికినట్టయితే మీరు దేవుని యొక్క దీవెన సంపూర్ణంగా పొందుకోలేరు. కాబట్టి నీ ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రభుని వెతికే ఒక మంచి తీర్మానం మీరు చేసుకున్నట్టయితే దేవుని దగ్గర మీరు మెండైన పొందుకు. ఆ పాట మీరు రిలీజ్ చేస్తున్న హాఫ్ అన్ అవర్లో అందరూ ఆ పాట వినండి, అనేక మందికి షేర్ చేయండి, అనేక మంది కూడా ఆత్మలో బలపడి తద్వారా దేవుని దగ్గర పొందుకునే పోపారు మన. Amen. God will meet you tomorrow morning at 6:30. Be blessed. God bless you all.